హలో గాయ్స్, నార్మల్గా నేను ఎందుకు అలా వేషం వేసుకున్నానంటే అది వచ్చేసి జాతర కోసం చేశానన్నమాట. అలా నార్మల్గా తిరుపతిలో గంగమ్మ జాతర అని జరుగుతుంది. ఓకే, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేస్తారు. గంధం వేసుకుంటారు, బొగ్గు పూసుకుంటారు, చందనం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. అండ్ నేను చేసిన రోజు అబ్బాయి వేషం, అబ్బాయిలు అమ్మాయిలాగా, అమ్మాయిలు అబ్బాయిలాగా వేసుకుని చేస్తారనమాట. ముందున్న లైక్ కొన్ని వీడియోస్ అన్నీ తీసానమాట. అబ్బాయిలు ఎవరైతే అందంగా అమ్మాయిలాగా రెడీ అయ్యి వచ్చారో వాళ్ళవన్నీ కానీ వీడియోస్ నేను ఈ వీడియోలో కొన్ని చూపించాను. అండ్ నెక్స్ట్ వీడియోలో కానీ వాళ్ళవే తీశాను, వాళ్ళవే కానీ చూడండి. ఎవరైతే మా వదిన వచ్చేసి ఎలా కనుక్కున్నావమ్ము వాళ్ళ అమ్మాయి వీళ్ళ అబ్బాయిలు అని అంటే, ఎవరైతే ఎక్కువగా అమ్మాయిల కంటే ఎక్కువగా రెడీ అయ్యి వచ్చి ఉంటారో వాళ్ళే అబ్బాయిలు వదిన అని చెప్పేసి ఉన్నామన్నమాట. అఫ్కోర్స్ నేను కానీ రెడీ అయ్యి వెళ్తుంటే చాలామంది ఆంటీ వాళ్ళు అమ్మాయి అబ్బాయి అని చెప్పి అలానే చూసారు. తర్వాత ఓకే నేను మాట్లాడుతున్నాను వదిందో అప్పుడు విని ఓకే అబ్బాయి కదా అమ్మాయి గొంతు చూసి కనుక్కున్నారనమాట. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతాం. అఫ్కోర్స్ అమ్మాయిని చూసి అమ్మాయిలు అబ్బాయిలు అని కానీ డౌట్ పడతాం ఒక్కొక్కసారి. సో అలా ఉంటుందన్నమాట జాతర, ఖచ్చితంగా బాగా జరుగుతుంది. అండ్ ఈ అబ్బాయి వచ్చేసి మా అన్న వాళ్ళ కొడుకు, వాడిని అమ్మాయిలాగా రెడీ చేయాలని చెప్పేసి మా వదిన మురిసిపోతూ రెడీ చేస్తుంది. ఇద్దరు అబ్బాయిలే అనమాట. సో సెకండ్ అబ్బాయిని రెడీ చేస్తుంది. నేను ఇంకా వాడిని రెడీ చేసి తర్వాత నేను రెడీ అయ్యాను. ఫస్ట్ పంచ కట్టుకుందాం అనుకున్నా, మరి తర్వాత ప్యాంట్ షర్ట్ వేసుకుందాంలే అని చెప్పేసి వేసుకున్నాం. వీడికి ఇంకా అంతా రెడీ చేసి ఆటోకి తీసుకొని వెళ్తాం కదా, అంత లోపలే వాడు అలసిపోయినాడు. ఆ జుట్టు ఊరికూరికే కంట్లో పడుతుందా, వాడు ఇంకా తోసుకుంటూనే ఉన్నాడు, అసలుకి జారిపోతూనే ఉంది. పాపిడి బిళ్ళ ఏదో ఒకటి, కమ్మలో ఏదో ఒకటి జారుతూనే ఉన్నింది. వాడికి అలసిపోయాడు. కానీ పాపం ప్రశాంతం కూర్చొని రెడీ అయ్యాడు. ఏమంటే వాడు విగ్గు పెట్టుకున్నాక వాడికి నవ్వబడుతుందా, వీడియో మిడిల్లో చెప్తాడు వాడు అట్లా, చూడండి ఏం చెప్తాడో. అండ్ ఇంకా వాడికి చైన్స్, స్టిక్కర్లు అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసామన్నమాట. పట్టులంగా వేద్దాం అనుకున్నాం, కానీ అది కుదరలేదు వాడికి సరిగ్గా, I mean stitching అంతా. అందుకని ఇంకా గౌన్వే వేసామన్నమాట. అండ్ తిరుమల పైన కానీ మనకి జాతర జరుగుతుంది, సో అక్కడ వెస్టర్న్గా రెడీ చేద్దాం వదిన అని చెప్పాను. సో ఇక్కడ కొంచెం ఊరికే ట్రెడిషనల్గా చైన్లు అన్నీ వేసేసాము. అప్పటికే వాడైతే లాస్ట్లో గుడికి వెళ్ళేసి రిటర్న్ వచ్చే లోపల ఒకటి పెట్టుకోలేదు, అన్నీ పీకి పడేసినాడు. అది కానీ వీడియోలో ఉంది చూడండి. అండ్ బొట్టు పెట్టాక నిజంగా అమ్మాయిలాగే ఉన్నాడు కదా వీడు, అచ్చం మా వదినలాగా ఉంటాడు అనమాట. నీట్గా రెడీ చేసినాక మా వదిననే చూసినట్టుంది చూడండి, వెనకాల కానీ అలానే ఉంది తను కానీ, ఐబ్రోస్ అంతా. అడిగి మరీ పెట్టించుకున్నాడు వాడు అన్నీ, స్టిక్కరు, కుంకుమ అన్నీ.
ఆ చైన్ అయితే చేతికి వడ్డానం ఉనింది, చైన్ మొత్తము చేతికి చుట్టానమాట. అదైతే జిగ్ జిగ్ అని మెరుస్తుంది అసలుకి. వాడికి ముక్కే లేదు, ముక్కురాయి పెడదామంటే చిన్నగా ఉంది ముక్కు వాడిది. ఎంతసేపు అయిందో పెట్టడానికి వాడికి ముక్కురాయే. అప్పుడే పడేసుకుంటాడు, మరి పెట్టాను. ఇంకా మా వదిన వచ్చేసి ఇంకా చెంపసౌరాలు ఉంటుంది కదా, వాటిని ఫ్రంట్ పెట్టేసింది అనమాట ఆ విగ్గు పైన. ఆ విగ్గు అంత పెద్దగా ఉంది, వాడి ఫేస్ ఇంతే ఇంత కొద్ది ఉంది. లాస్ట్కి అయితే ఎట్టో అట్ట రెడీ చేయాలని చెప్పేసి ఇంకా స్పీడ్గా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసినాము.
ఇంకా వాళ్ళ అన్న అయితే ఇంకా వాళ్ళ చెల్లెలు అన్నట్టే ఇంకా ఫుల్గా ముద్దుల మీద ముద్దులు పెట్టాడు వాడికైతే. ఇంకా తర్వాత వాడికి నచ్చింది, బాగా తిరిగాడు అనమాట గౌన్ వేసుకొని. ఇంకా నా టైం, ఇంకా వదిన నన్ను రెడీ చేయడానికి స్టార్ట్ చేసింది. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ మీసాలతో స్టార్ట్ చేసింది మా వదిన. బొగ్గుతో లైక్ బొగ్గుతో వేసిందనమాట. ఎలా చేసిందో తెలియదు నాకైతే. నాకు తెలిసి వాటరో ఆయిల్ ఏదో కలిపింది. దాంతో ఫస్ట్ మీసాలు పెట్టింది, గడ్డంగాని పెట్టొదిన అన్న. మెల్లమెల్లగా కింద వరకు తీసుకొని వచ్చింది. తర్వాత మరి సైడ్ మొత్తం నీట్గా ట్రిమ్ చేసినట్టు పెట్టొదిన అన్నాను. సో ఇంకా ట్రిమ్ చేసినట్టు పెట్టింది, కొంచెమే పెట్టింది కదా. మరి తర్వాత నేను తీసుకొని ఇంకా మిర్రర్లో చూసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా తను రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఇంకా అంత లోపల మేము ఇద్దరము ఫొటోస్ స్టిల్స్ అన్నీ చేస్తూ ఉన్నాం. అంటే పంచగాని ట్రై చేసింది కట్టడానికి. ఇంకా పంచ అది కష్టంలో వదిన అని చెప్పేసి ఇంకా నేను ప్యాంట్ వేసుకున్నాను అనమాట. వీడికి పారాణి కానీ పెట్టింది పాపం మా వదిన. ఏమంటే ఆ విగ్గే కాస్త పెద్దగా అయింది వాడికి. అండ్ నేనైతే రెడీ అయిపోయాను. స్పెక్స్ వేరేది ఉంటే బాగుండేది. అండ్ మా మమ్మీ బొట్టు లైక్ అది వేషంలాగా వేస్తారులే, కానీ బొట్టు అంతా ఫుల్గా పెట్టే లోపల కాస్త అమ్మాయిలాగే ఉన్నానులే. నెక్స్ట్ ఇంకా ఆటోలో వెళ్తుంటే వాడు ఇంకా రెడీ చేసిన దానికే వాడు అలసిపోయినాడు. చూడండి అమ్మాయిలు ఎంత కష్టపడుతున్నారు అవన్నీ వేసుకొని. అండ్ లాస్ట్కి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వాడిని చూపిస్తాను చూడండి. లాస్ట్ క్లిప్ అదే ఉంటుంది చూడండి, వాడు ఎట్లా అంతా తీసేసి బైక్ మీద కూర్చొని ఉన్నాడు. అండ్ జాతరకు వచ్చాక ఏమేమి తీసానో అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను.
అండ్ వాడు ఇలా వచ్చేసాడనమాట లాస్ట్కి జాతరకి వెళ్ళొచ్చే లోపల అన్నీ తీసేసి.